పాడి పంటలు, పసిడి రాసులు, ఆలమందలు, పాలధారలు, గరక పువ్వులు, గడ్డి పాన్పులు, తుమ్మెదలు, తూనీగ నవ్వులు, ఎన్నో ఉండి ఏమి లేదని బాధపడతావెందుకో? జీవించటంలో ఉన్న మధురిమ తెలుసుకోలేవెందుకో? శిలా నీవే, శిల్పి నీవే, శిల్పం నీవే సృష్టిలో. వెలుగులను వెంటాడు చీకటి, చీకటిని చెండాడు వెలుగులు, పగలు రాత్రి, రాత్రి పగలు, జనన మరణం, మరణ జననం, క్షణము క్షణమొక మధుర గానం, జీవితం చిగురాకు తరుణం, క్షణము క్షణమొక మధుర గానం, జీవితం చిగురాకు తరుణం. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పం నీవే సృష్టిలో.